మనం చదువుకోవడానికి ఊరు విరిచి మండలానికి వెళ్తున్నాము అంటే పర్లేదులే, ఊరు ఎక్కడో దగ్గర ఉండే ఉంటుంది కదా, ఎప్పటికైనా వారానికో 10 రోజులకో చూసుకోవచ్చు పేరెంట్స్నో లేకపోతే మిత్రుల్లో అనుకుంటాం. సిటీకి వచ్చామనుకో అయినా పర్లేదు, మహా అయితే ఓ పూట జర్నీ ఉంటుంది, అరపూట జర్నీ ఉంటుంది. పండక్కో పబ్బాకో లేకపోతే వీకెండ్కో అలా వెళ్ళి ఓ చూపు చూసి రావచ్చు అనిపిస్తుంది. వాళ్ళు కూడా అప్పుడప్పుడు అడపా తడపా వచ్చి పోవచ్చు కూడా, అంతవరకు బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అట్లా విదేశాలకు వెళ్ళిపోయామనుకోండి చదవడానికి, మన వాళ్ళంటూ ఎవరు ఉండరు, ఎప్పుడు పడితే అప్పుడు రారు, మనం కూడా ఇష్టం వచ్చినప్పుడల్లా వీకెండ్కి వెళ్ళి వచ్చేలా కూడా ఉండదు, అక్కడే ఉండాలి. ఇకపోతే మండలంలో ఉండే వాళ్ళకి ఏంటంటే పాకెట్ మనీ ఎంతో కొంత ఇస్తారు, ఏదైనా ఉంటే సర్దుకుంటారు. సిటీకి వచ్చే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇచ్చి పంపిస్తారు, పోనీలే ఒక 1000 రూపాయలు ఎక్కువ ఉన్నా సరే అవసరానికి ఉపయోగపడుద్ది, వాడు బాగుంటాడు అని. అండ్ నెక్స్ట్ ఇంకా అవుట్ ఆఫ్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇంచుమించు అంతే అమౌంట్లు ఇస్తారు, వాళ్ళు కూడా అక్కడ అలాగే ఉంటారు, వాళ్ళ బ్రతుకు తెరువు కూడా అలాగే ఉంటుంది, ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. ఇకపోతే అమెరికాలో ఏం జరిగిందంటే రీసెంట్గా తెలుగు విద్యార్థిని ఒక ఆవిడ దొంగతనం చేస్తూ దొరికిపోయింది. సరే, అది మరవక ముందే ఇప్పుడు ఇంకొక వీడియో అవుతుంది వైరల్ బాగా, స్టోర్లో దొంగతనం చేస్తూ ఒక విద్యార్థిని పట్టు దొరికింది అని. ఆ అమ్మాయిని అడిగితే నేను బిల్లు కట్టడం మర్చిపోయాను కానీ నేను దొంగతనం చేయలేదండి, కావాలంటే కడతాను. అయినా ఈ పోలీస్ ఆఫీసర్ వినకుండా ఆవిడని అరెస్ట్ చేసి చాలా క్రిటికల్ సిట్యువేషన్ సృష్టించినట్టుగా కనబడుతుంది. ఈ వీడియో చాలా వైరల్ కూడా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే గతంలో జరిగిన దొంగతనం గురించి మాట్లాడుకుందాం, ఇక్కడ జరిగింది పొరపాటు అనే తెలుస్తుంది. బట్ what exactly happening అంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్, కొంచెం అమౌంట్ ఇచ్చి పంపిస్తారు పిల్లలకి, అక్కడ వాళ్ళ ఖర్చులు కూడా వాళ్ళకి తెలుసు, అయినప్పటికీ ఒక అనో అర్ధనో ఎక్కువే పెట్టుకుంటారు. కానీ అక్కడ అమెరికాలో రీసెంట్గా సిచ్యువేషన్ ఏంటంటే ట్రంప్ భారీగా రేట్లన్నీ పెంచేశాడు. అండ్ ఇక్కడ నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లు ఆపేశాడు, 50% సుంకం, 100% సుంకాలు, అసలు సినిమాలకు తీయడానికి కూడా మనం అవకాశం ఇవ్వం, ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ పెట్టేసేసరికి ఆయన అధ్యక్ష హోదాలో ఉన్నాడు. సరే, ఆయన ఏదో అమలు చేశాడు, అంతవరకు బాగానే ఉంది. ఆ అమలు చేసిన విధానాన్ని ఎవరో ఒకరు వ్యతిరేకించి దాన్ని ఇంకేదో చేయడానికి కొంచెం టైం పడుద్ది కదా. ఈలోపు కొన్ని నెలల టైం పడుతుంది, అట్లీస్ట్ 3 months అనుకుందాం. ఈ విద్యార్థులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఒక 1000 రూపాయలు నేను పెట్టుకున్నాను, రోజు ఒక 50 రూపాయలు తింటే అది నాకు 20 రోజులు వస్తుంది అని నాకు అనిపించింది. కానీ ఈరోజు ఆ 50 రూపాయల తిండి 500 అయితే ఏం చేస్తారు? 4 రోజులు అయిపోతుంది. మరి మిగతా 20 రోజులు 4 రోజులు తీసేస్తే మిగతా 16 రోజులు ఎలా? వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్తారు? మళ్ళీ ఇంటికి వెళ్ళి అడగలేరు, ఎంతని అడుగుతారు, ఏమని చేస్తారు? వీళ్ళని కూడా ఈ ఫారెక్స్ మీద కూడా పన్ను ఇష్టం ఉన్నట్టు వేసేస్తున్నాడు, అవతల వాళ్ళు డబ్బులు పంపకుండా, సరుకులు దొరకకుండా. పోనీ సరుకు దొరకాలనుకున్నా సరే అక్కడ 500 కదా, ఇంకా వేలమేసి అమ్ముతున్నారు అనమాట. మంచి బియ్యం, కర్నూలు సోనా మసూరి బియ్యం ఇంత ఉందనుకోండి ఓ బస్తా, దాని రేటు కూడా ఎక్కువే ఉంది. కానీ కొనడానికి ఒక 500 మంది ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ వేలం వేసి ఇంకెక్కువ అమ్ముతున్నారు. అట్లా వాళ్ళ వల్ల అవ్వక తెలుసో తెలియకో స్టోర్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన చిల్లా చితక సరుకులు ఏమైనా ఉంటాయో అవి దొంగతనాలు చేసేస్తున్నారు. ఏవో చిన్న సోప్ అనో షాంపనో లేకపోతే హెయిర్ కలరో ఏదో ఇంకా ఏవో చిన్న చిన్న అంటే వాటికి కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంతగానో ఒక షేవింగ్ రేజర్ కొనాలనుకున్నాం, దానికేమో ఆయన ఇప్పుడు ఉన్న 2000 ఆ షేవింగ్ రేజర్కే వేసాడు. వీళ్ళు కొనలేరు పాపం. అందుకని చెప్పేసి ఆ షేవింగ్ రేజర్ కొనే బదులు 10 రోజులు నేను బతకగలను ఇక్కడ అనుకున్నప్పుడు ఆ షేవింగ్ రేజర్ కూడా అవసరమే కదా. దానికి ఏం చేస్తున్నారు వాళ్ళు, ఏదో స్టోర్కి వెళ్ళి తెలుసో తెలియకో దొంగతనాలు చేసేస్తున్నారు. దీనికి కారణం కూడా అమెరికానే. కానీ అండ్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇలా తరచూ దొంగతనాలు అవుతున్నాయి, ఇండియన్స్ వచ్చి బాగా దొంగతనాలు చేస్తున్నారని వాళ్ళు అనడం, ఇక్కడున్న వాళ్ళేమో అయ్యో మా దేశం పరువు ఎందుకు తీస్తున్నారు అమెరికా వెళ్ళి మీరు అని చెప్పి వీళ్ళు లబోదిబోమని మళ్ళీ వాళ్ళనే నిందించడం, అక్కడ బతకలేక ఇక్కడ మాట పడలేక అటుగాక ఇటుగాక ఏం చావమంటారా వాళ్ళని, కొంచెం చంపేద్దామా చెప్పండి, ఎలా ఉంది పరిస్థితి? తెలుసో తెలియకో వాళ్ళు చేస్తున్నారు. అంటే దొంగతనం చేసే ప్రతి ఒక్కడు కూడా ఏ దొంగ అయినా సరే ఉంటారులే, చిచ్చోల చిల్లర దొంగలు బాగా మంది ఉంటారు, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఒక దేశం కానీ దేశానికి వెళ్ళి వాళ్ళకి తెలుసు ఇక్కడ ఏమన్నా అయితే చాలా రిస్క్, నేను బతకలేను, నన్ను ఉరిదీస్తారు, మన దేశాన్ని కూడా పంపిస్తారో పంపుతారో తెలియదు. ఇప్పుడు కొన్ని ఖతర్ స్టేట్స్, దుబాయ్, ఓమన్ లాంటి అక్కడ కూడా, సౌదీ అరేబియన్ కంట్రీస్ కూడా చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మన వాళ్ళు వెళ్తారు, నేరం చేయడానికి వెళ్ళరు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఆ ఏ దిక్కుదోచని స్థితిలో ఇంకా అక్కడ బతకలేక చావలేక ఆ అవసరం తీర్చుకోవడానికి దొంగతనం చేస్తున్నారు. దీన్ని ఆల్మోస్ట్ అక్కడ మన సంఘాలు ఉన్నాయి, నాటా ఆటా వీళ్ళు చాలామంది ఉన్నారు అమెరికన్లో మన తెలుగు సంఘాలు. ఎవరెవరు కొంచెం ఆర్థికంగా మీరు ఏం చేస్తున్నారు తెలుసా, నాటా ఆటా వాళ్ళు కానీ మన తెలుగు అంటే సంబరాలు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ యానివర్సరీ ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు ఇయర్లీ ఇయర్లీ ఇయర్లీ. వాటికి ఇక్కడ నుంచి సినిమా స్టార్లను తీసుకొచ్చి అక్కడ కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఎంటర్టైన్ చేస్తారు. దాని బదులు ఆ డబ్బేదో అక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళకి పంచితే ఇంకా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చారిటీ ఈవెంట్స్ కూడా ఉంటాయి, వీళ్ళు టికెట్లు పెట్టేసి దాన్ని ఏదన్నా చారిటీకి ఉపయోగిస్తామంటారు. ఆ ఉపయోగించేది కూడా నిజంగా అందరికీ అందితే అక్కడ దొంగతనాలు జరగవు, దేశం పరువు పోదు. అండ్ ఇప్పుడున్న పర్టికులర్ సిట్యువేషన్స్లో అమెరికాకి వీలైతే పంపకపోవడమే బెటర్. అక్కడ చదవకపోతే ఇంకో దగ్గర లేవా ఏంటి కోర్సులు, అంతకు మించి నా అద్భుతమైన కోర్సులు కూడా ఉన్నాయి. ఊరికే దేశం కానీ దేశానికి వెళ్ళి ఇక్కడ రాజులే, ఇక్కడ రాజు కాబట్టే కదా వాడు ఇంకో దేశానికి వెళ్తాడు, బాగా డబ్బు ఉండబట్టే కదా వాడు ఇంకో దేశానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అడుక్కు తినడం ఎందుకు, అంత అవసరం ఏముంది? అదేదో రాజులాగా ఇక్కడే బతకొచ్చు కదా.